Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మోషన్ ఫ్రీగా అవ్వాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా అసలు మలబద్ధక సమస్య ఎందుకు వస్తుంది, ఆ సమస్య వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, మరి ఆ సమస్య ఎదురైనప్పుడు మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి క్షేమదాయకమైనటువంటి గృహవైద్య చికిత్సా విధానాలు ఏంటి మొదలైన వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని మోషన్ ఫ్రీగా ఎందుకు మనం తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క ఫార్ములాని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడు. మొట్టమొదటిది బాగా నిదానంగా రాసుకోండి. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడు. మొట్టమొదటి పదార్థం శొంఠి. శొంఠి పొడి ఒక ఇరవై గ్రాములు తీసుకోండి. శొంఠి పొడి ఒక ఇరవై గ్రాములు తీసుకోండి. అట్లే సునాముఖి పొడి. ఈ సునాముఖి ఆకులు ఎండించినటువంటివి మనకు మార్కెట్లో దొరుకుతాయి. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. కాబట్టి వీలైతే మనం సునాముఖి ఆకులు తెచ్చుకొని మిక్సీలో వేసేసుకొని పౌడర్ తయారు చేసుకోవడం మంచిది. అలా వీలు కానటువంటి వాళ్ళు ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి సునాముఖి ఆకు చూర్ణం తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. ఈ సునాముఖి ఆకు చూర్ణం ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలి. అట్లే నల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర కూడా మనకు పచారీ కొట్టులో దొరుకుతుంది. నల్ల జీలకర్ర తెచ్చుకొని శుభ్రం చేసేసి కాస్త వేయించేసేసి చూర్ణం చేసి పెట్టుకొని ఒక ట్వంటీ గ్రామ్స్ ఆ నల్ల జీలకర్ర చూర్ణం తీసుకోవాలన్నమాట. శొంఠి చూర్ణం ఇరవై గ్రాములు, సునాముఖి ఆకు చూర్ణం ఇరవై గ్రాములు, నల్ల జీలకర్ర చూర్ణము ఇరవై గ్రాములు. ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. దీన్ని రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు సేవించాలి. ఎలా సేవించాలంటే ఒక కప్పు గోరువెచ్చని పాలు తీసుకోండి, లేదా ఒక హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని పాలైనా సరిపోతుంది అనమాట. సో హండ్రెడ్ ఎంఎల్ నుంచి వన్ ఫిఫ్టీ ఎంఎల్ లేదా టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు గోరువెచ్చని పాలు తీసుకొని అందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణము అర టీ స్పూన్, అంటే ఇంచుమించు ఒక రెండున్నర గ్రాము వరకు ఆ చూర్ణాన్ని కలిపేసి అందులో ఒక అర టీ స్పూను లేదా ఒక టీ స్పూను బెల్లం పొడి కలిపేసేయండి. అంటే ఈ షుగర్ లే ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా, అంటే బెల్లాన్ని వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా బెల్లం కలుపుకోవచ్చు. బెల్లాన్ని వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు బెల్లాన్ని మినహాయించి కేవలము ఈ పౌడర్నే పాలల్లో కలుపుకొని వాడుకుంటే సరిపోతుందన్నమాట. మరి ఈ పాలల్లో నేను చెప్పినట్లు గోరువెచ్చని పాలల్లో ఒక అర టీ స్పూన్ ఈ చూర్ణము, అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు బెల్లము కలిపేసేసి ఆ యొక్క ద్రవాన్ని రాత్రిపూట సేవిస్తూ ఉండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా సేవించడం వల్ల తీసుకున్నటువంటి మొదటి రోజు నుంచే దీని యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి ప్రభావం మొదలైపోయి ఆ యొక్క తీసుకున్నటువంటి రోజు యొక్క ప్రభావం చేత మరుసటి రోజు ఉదయమే కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అనేటువంటి మన మహర్షులు చెప్పినటువంటి పద్ధతి రీతిలో ఉదయం పూట మోషన్ సెన్సేషన్ మొదలై మొదలై మనకు మెలకు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా రోజు రాత్రిపూట ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఒకవేళ మరి ఆ యొక్క పద్ధతిలో రెండు మూడు వాడి వాడినట్లయితే రెండు మూడు సార్లు మోషన్ అయ్యేటువంటి పరిస్థితి అయితే కాస్త డోస్ తగ్గించుకొని వాడుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి మూడు నాలుగు రోజుల పాటు నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోండి. ఒకవేళ రెండు సార్లు మూడు సార్లు అట్లా ఏదైనా విరేచనాలు అయ్యేట్లయితే కాస్త డోస్ తగ్గించుకుంటే సరిపోతుంది. నూటిలో తొంభై శాతం మందిలో నేను చెప్పినటువంటి ప్రమాణంలో వాడుకుంటే సర్వసాధారణంగా ఒక్కసారి ఫ్రీగా మోషన్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ శొంఠిలో ఉన్నటువంటి ఈ జింజరాలు, షాగోలు ఇలాంటి రసాయన పదార్థాలు, అదేవిధంగా సునామికిలో ఉన్నటువంటి ఈ సినిడిన్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థము, అదేవిధంగా సెనసైడ్స్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు, అట్లే నల్ల జీలకర్రలో ఉన్నటువంటి ఐసోక్వినోలోను ఇలాంటి రసాయన పదార్థాలు, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మరి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఉపయోగపడమే కాకుండా మరి ప్రేవుల యొక్క చలనాన్ని పెంచేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. రెండవది ఏంటంటే ఈ యొక్క మూడు ఔషధాల్లో కూడా ఉన్నటువంటి ఔషధ తత్వాలు, రసాయన గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు కేవలము మోషన్ ఫ్రీగా అయ్యేందుకు సహకరించడమే కాకుండా ఇతర అనేక రకాలైనటువంటి బెనిఫిట్స్ కూడా కలుగజేస్తాయి. ఉదాహరణకి శొంఠినే మనం తీసుకున్నట్లయితే శొంఠి మంచి జీర్ణకారిగా పనిచేస్తుంది, ఆకలిని బాగా వృద్ధి చేసేందుకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా శరీరంలో అధికంగా కొవ్వు ఉండేటువంటి పరిస్థితి ఏర్పడి వెయిట్ ఎక్కువగా పెరుగుతున్నట్లయితే ఆ వెయిట్ తగ్గేందుకు కూడా ఈ పరోక్షంగా శొంఠి ఉపయోగపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీటన్నిటితోడు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ కొవ్వు పదార్థాలను త్వరగా ప్రేవులు పీల్చుకోకుండా శొంఠిలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. కాబట్టి మనం ఆహార పదార్థాల్లో మరి ఆ ఫ్యాట్ ఎక్కువ ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకున్నప్పటికీ అది త్వరగా ప్రేవులు పీల్చుకోవు కాబట్టి పరోక్షంగా మరి వెయిట్ పెరగకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క సునామీకిలో ఉన్నటువంటి ఇంతకుముందే చెప్పుకున్నట్లు ఈ రియా సీనోసైడ్స్, అదేవిధంగా సెనిడిన్ ఏ అండ్ బి ఇలాంటివన్నీ కూడా ఆ ప్రేవుల్లో మంచి వాతావరణం కలగజేయడమే కాకుండా ప్రేవుల్లో తయారైనటువంటి మలంలో ఉన్నటువంటి ఆ యొక్క నీటి శాతాన్ని ప్రేవులు పీల్చుకోకుండా ఉపయోగపడమే కాకుండా ప్రేవులలో మ్యూకస్ అంటే జిగురు పదార్థాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేసి ప్రేవుల చలనాన్ని పెంచేసేసి మరి ముక్కకుండానే మోషన్ ఫ్రీగా అయ్యేటట్టు, సాఫీగా అయ్యేటట్టు చేసేటువంటి పరిస్థితి ఈ సునామికిలో ఉన్నటువంటి ఈ యొక్క sennidin A and B, sennosides C and D అనేటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అట్లే నల్ల జీలకర్ర ఉన్నటువంటి ఐసోక్వినోలోన్ ఇలాంటి రసాయన పదార్థాలు కూడా ఈ ప్రేవుల చలనాన్ని పెంచడమే కాకుండా మోషన్ ఫ్రీగా ఎందుకు ఉపయోగపడతాయి. వీటితో పాటు మరి వెయిట్ పెరగకుండా కూడా ఈ యొక్క నల్ల జీలకర్రలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. మరి ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఔషధంగా తయారు చేసుకొని వాడుకుంటున్నాం కాబట్టి ఔషధం మరింత శక్తివంతంగా, సమర్థవంతంగా, శీఘ్రంగా పనిచేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వీటికి తోడు పాలలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి పోషకాంశాలు కూడా మోషన్ ఫ్రీగా ఎందుకు ఉపయోగపడతాయి, శరీరానికి పోషణ ఇస్తాయి. బెల్లంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి పోషకాంశాలు అంటే కాల్షియము, మెగ్నీషియము, ఫాస్ఫరస్, ఐరను ఇలాంటివన్నీ కూడా, ఫైబరు ఇలాంటివన్నీ కూడా మరి మోషన్ ఫ్రీగా ఎందుకు ఉపయోగపడమే కాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడమే కాకుండా పోషక శరీర పోషణ కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ పదార్థాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడేసి ఆపేస్తే సరిపోతుంది అనమాట. దీనికి తోడు మరి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు అంటే తీసుకునేటువంటి ఆహారంలో ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. ఫైబర్ ఫుడ్ ఎందులో ఎక్కువగా ఉంటుందంటే అంటే పీచు పదార్థాలు, ధాన్యాల్లో ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చిరుధాన్యాల్లో పీచు పదార్థం ఉంటుంది. ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటి వాటిల్లో మరి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పీచు పదార్థం ఎక్కువ ఉన్నటువంటి ఆహారం తీసుకోవడం వల్ల దాని యొక్క ప్రభావం చేత మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి తోడు మరి fast foods, junk foods, bakery foods ఇలాంటి ఫుడ్స్ ఎంత తగ్గించి వేయడం కానీ లేకపోతే ఎంత అవాయిడ్ చేస్తే ఎంత మంచిది. దీనివల్ల కూడా మరి మోషన్ ఫ్రీగా కాదు కాబట్టి అలాంటి ఆహార పదార్థాలను కూడా కంప్లీట్గా విసర్జించడం చాలా చాలా మంచిది. దీనికి తోడు మరి రోజు ఆ యొక్క శరీర ప్రకృతిని బట్టి, దేహతత్వాన్ని అనుసరించి, వ్యాధి యొక్క అవస్థను బట్టి, సీజన్ను బట్టి, వయస్సును బట్టి మరి రెండు నుంచి నాలుగు లేదా నాలుగున్నర లీటరు లేదా మ్యాక్సిమం ఐదు లీటర్ల వరకు కూడా అవసరాన్ని బట్టి వాటర్ తాగడం అలవాటు చేసుకోవాలి. వేళకు ఆహారం తీసుకుంటుండాలి, వేళకు విశ్రాంతి తీసుకుంటుండాలి, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు కూడా చేసేటువంటి అలవాటు చేసుకుంటూ ఉండాలి. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడి ఆపేసినప్పటికీ ఔషధంలో ఉన్నటువంటి రసాయన తత్వాలు, రసాయన గుణాలు, ఔషధ గుణాలన్నీ కూడా మనకు దీర్ఘకాలం పాటు మన దేహంలో సదా ఉంటూ, సదా కాపాడుతూ, సదా రక్షిస్తూ ఉంటాయి. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మోషన్ ఫ్రీగా ఎందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.